ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకోవాలి. అదేవిధంగా ఈరోజు మహిళా కమిషన్ చైర్పర్సన్గా రోజు ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు మీ అందరినీ కూడా కలుసుకొని మీ అందరి ఆశీర్వాదాలు తీసుకోవడానికి ఇక్కడికి వచ్చిన సోదరిమణి రాయపాటి శైలజ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి అతిరథ మహారథులందరూ కూడా ఇక్కడికి వచ్చున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న హాజరైన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎమ్మెల్యేలకి, అదేవిధంగా చైర్మన్లకి, అదేవిధంగా సీనియర్ నాయకులకి, పాల్ బ్యూరో సభ్యులు మన వర్లరామయ్య గారికి, ఎమ్మెల్సీ గారు మన గ్రీష్మ గారికి, అదేవిధంగా దినకర్ గారికి, అదేవిధంగా మా దామచర్ల సత్య గారికి, మా భాష్యం ప్రవీణ్ గారికి, ఇంకా పెద్దలందరూ ఉన్నారు, అందరికీ కూడా పేరు పేరున రవీంద్ర గారికి, ముఖ్యంగా పెద్దలు రాయపాటి సాంబశివరావు గారికి, మోహన్ కృష్ణ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి నిజంగా లాస్ట్ ఐదు సంవత్సరాలు మనం ఎంత పోరాటం చేసినా వెనకాతల నుంచి పోరాటం చేసి నడిపించిన మా అడుసుమిల్లి శ్రీనివాస్ గారికి, రాజేష్ గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే మేమందరం కూడా ముందు నుంచి పోరాడితే మమ్మల్ని వెనకాతల నుంచి నడిపించారు. అదేవిధంగా మన రాజేంద్ర గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా ఇక్కడ విచ్చేసిన ముఖ్యంగా మేమందరం కాదండి అసలే నిజమైన హీరోస్. ఈరోజు ఇంత ధైర్యంగా ఇక్కడ నుంచొని ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ గారి కార్యక్రమానికి సగర్వంగా నుంచొని ఇక్కడ మేమందరం కూడా ఈ ఈ ఈ ప్రోగ్రాం చేస్తున్నామంటే దీని వెనకాతలు ఎంతోమంది అమరావతి రైతులు, ముఖ్యంగా మహిళా రైతుల తాలూకా త్యాగాలు, వాళ్ళ తాలూకా బాధలు, వాళ్ళ తాలూకా కష్టాలు ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఈరోజు ఈ కార్యక్రమానికి చాలామంది మహిళా రైతులందరికీ కూడా ఇప్పటికీ కూడా ఆ ఆకుపచ్చ కండువ మాత్రం వదలట్లేదు. ఎక్కడ ఏ వదిలినా పర్వాలేదు కానీ ఆకుపచ్చ కండువ మాత్రం భుజం మీద ఉన్నదంటే ఏదో ఒక ధైర్యంతో వీళ్ళందరూ ముందుకున్నట్టుగా ప్ర పనిచేసే పరిస్థితి ఈరోజు. అదేవిధంగా మనందరికీ తెలుసు, యుగంధర్ గారు కానీ ఇంకా పెద్దలందరూ కూడా ఎక్కడైనా ఒక చిన్న కార్యక్రమం ఉందన్నా అంటే అమ్మ మేమందరం ముందున్నాం, ముందు నడిపిస్తాం, నువ్వు ముందుకెళ్ళమ్మా అని చెప్పి ఆ రోజు కూడా మమ్మల్ని అందరినీ ప్రోత్సహించిన తీరు. ముఖ్యంగా ఈరోజు మహిళా కమిషన్ చైర్పర్సన్ అనేది చిన్న విషయం కాదండి. ఎందుకంటే ఈరోజు మహిళలు లాస్ట్ ఐదు సంవత్సరాల్లో మహిళలు పడ్డ బాధలు, ముఖ్యంగా ఈ విషయం క్షమించాలి, మహిళా కమిషన్ చైర్పర్సన్గా మన ప్రభుత్వంలో ఇంతకుముందు పనిచేసిన మా సోదరిమణి అక్క నన్నపనేని రాజ్ కుమార్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్తో మమేకమై ముందుకు నడిపించిన వ్యక్తి, అదేవిధంగా చాలా మంచి వ్యక్తి. ఈరోజు ఆ పోస్ట్ నన్నపనేని రాజ్ కుమార్ గారు లాంటి వాళ్ళు చేసిన పోస్ట్ ఈరోజు రాయపాటి శైలజ గారికి ఈరోజు అప్పచెప్పడం, రాష్ట్ర ప్రభుత్వం అప్పచెప్పడం అనేది నిజంగా ఒక మంచి నిర్ణయం అనే మేమందరం అనుకోవాలి. ఎందుకంటే ఒక నిర్ణయాన్ని ఈరోజు తీసుకునేటప్పుడు ఆ పదవికి వన్నె తేవాలి, ఆ పదవికి గౌరవం పెరగాలి. ఏదైనా ఒక పదవి మనం ఎవరికైనా ఇచ్చామంటే ఆ పదవి పెర పదవి తాలూకా వన్నె పెరగడంలో కానీ, ఆ పదవికి తాలూకా గౌరవం రావడంలో కానీ రాయపాటి శైలజ గారికి ఇచ్చిన తర్వాత ఒక స్టెప్ ఎక్కింది రా మహిళా కమిషన్ చైర్మన్ చైర్పర్సన్. అదేవిధంగా దానికి మించి ఈరోజు ఆవిడ పనితీరు బట్టి మిగతా మనం ఈరోజు మహిళా కమిషన్ చైర్మన్ అంటే ఇలా ఉండాలి, రాష్ట్ర మహిళా కమిషన్ అంటే ఇలా పనిచేయాలనే విధంగా పనిచేసేదానికి హోమ్ మినిస్ట్రీ తరపున కూడా నేను కూడా ఎప్పుడు కూడా సపోర్టివ్గా ఉంటాం, గవర్నమెంట్ తరపున సపోర్టివ్గా నిలబడతామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈరోజు మహిళా కమిషన్ చైర్పర్సన్, మహిళా కమిషన్ అనేది మనకి చాలా చాలా అంటే ఆ మహిళలకి సంబంధించి ఏదైనా ఒక సందర్భంలో ఎవరికైనా ఏదైనా అన్యాయం జరిగినా, లేదు ఒకే ఒక విషయం ఒకే ఒక మాటలో చెప్పాలంటే మహిళల ఆత్మగౌరవాన్ని పెంచడంలో కానీ, మహిళల భద్రత విషయంలో కానీ రాజీ లేని పోరాటం చేయడం ఒకటైతే, గవర్నమెంట్కి కూడా సూచనలు సలహాలు ఇచ్చేటంత అధికారాలు ఈ మహిళా కమిషన్కు ఉన్నాయి. దాన్ని ప్రాపర్ వేలో శైలజ గారు యూటిలైజ్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. దానికి సంబంధించిన అన్ని సహాయ సహకారాలు కూడా నేను అందిస్తాను. ముఖ్యంగా ఇక్కడున్న మహిళా రైతులకి కూడా ఒక విన్నపం చేయాలి, ఒక విన్నపమే కాదు వాళ్ళకి కృతజ్ఞతలు కూడా తెలియజేసుకోవాలి. ఈరోజు మళ్ళీ అమరావతి తిరిగి పునర్వ్యవస్థీకరణ జరిగింది అంటే రాయపాటి శైలజ గారు లాంటి వాళ్ళు ఇక్కడ చాలామంది ఇక్కడ అందరూ కూడా ఆ రోజు రోడ్ల మీదకి వచ్చి పని చేసి రోడ్ల మీదకి వచ్చి అమరావతి మా రాజధాని అని చెప్పి ఇల్లు వాకిళ్ళు వదిలి కుటుంబ సభ్యుల్ని వదిలి రోడ్ల మీదకి వచ్చి రోడ్ల మీద బూటకాలతో తన్నించుకున్నారు, కేసులు పెట్టించుకున్నారు, నడి రోడ్డు మీద అన్నం కూడా తిన్నారు. ఇప్పటికీ కూడా బాధ నేను మర్చిపోలే, నేను చూశాను నా కళ్ళతో ఆ రోజు. సో ఇటువంటి ఎంతో మంది త్యాగాల ఫలితం ఈరోజు నేను ఒక హోమ్ మినిస్టర్ అయినా, ఈరోజు రాయపాటి శైలజ గారు ఒక మహిళా కమిషన్ చైర్మన్ అయినా, చైర్పర్సన్ అయినా, కాబట్టి అవన్నీ కూడా మేము గుర్తుంచుకుంటాం. లాస్ట్ ఐదు సంవత్సరాలు మహిళలు పడ్డ అవమానాలు ఈ ఐదు సంవత్సరాలు ఏ మహిళ కూడా పడకూడదు. దానికి ఎటువంటి కార్యాచరణ మహిళా కమిషన్ బట్టి చేసినా కూడా మేము దానికి ఆచరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా అత్యాచారాలు అవనియండి, అదేవిధంగా లాస్ట్ టైం మనకి మహిళల మీద సోషల్ మీడియాలో చేస్తున్న పోస్టులు అవనియండి, అంటే మహిళా కమిషన్ అన్నది ప్రభుత్వానికి సం ప్రభుత్వానికే తగ్గట్టుగా ఉండాలి కానీ ఇది పార్టీలకి సంబంధించింది కాదు. దయచేసి ఎవరైనా మహిళా కమిషన్ తాలూకా తలుపు తట్టే అధికారం ఉంది, తలుపు తట్టే హక్కు ఉంది. దీనికి ప్రాపర్ వేలో శైలజ గారు పనిచేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రాష్ట్ర ప్రభుత్వం తరపున, హోమ్ డిపార్ట్మెంట్ తరపున మేము అన్ని సహాయ సహకారాలు శైలజ గారికి అందజేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఇచ్చిన సోదరిమణి శైలజ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుని ఆల్ the best Sailajamma. ఒక ఒక చరిత్ర తిరగరాయాలి ఎట్టి పరిస్థితుల్లోని. Yes, definitely. Thank you so much. Jai Hind.
ముందున్న నగర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ముందుగా రాయపాటి శైలజ గారికి అభినందనలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్గా బాధ్యతలు తీసుకున్న సందర్భంగా ఒకందుకు ఆనందంగా ఉంది, ఒకందుకు కొద్దిగా బాధగా ఉంది. ఆనందంగా ఎందుకు ఉంది అంటే, సరే ముందు తెలిసిన బాగా తెలిసిన వ్యక్తి, రెండవది నాకు గుర్తు ఐదు సంవత్సరాల క్రితం, ఆమె గుర్తుందో లేదో, ఐదు సంవత్సరాల క్రితం మేము అమరావతి అప్పుడే డెసిషన్ తీసుకున్నారు. ఇద్దరు ఒక రెస్టారెంట్ ఎక్కడో ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ వెళ్ళి కూర్చోన్నాం రెస్టారెంట్లో. చాలా ఉద్రేకంగా మాట్లాడుతూ ఉంది. ముందు నేను ఇంకా రెచ్చగొడతా ఉన్నా, ఆమె ఇంకా ఉద్రేకంగా మాట్లాడుతూ ఉంది. సరే మేబీ అదే కొద్దిగా ఉపయోగపడిందేమో, దా అదే రోడ్డు మీదకి వచ్చి అదే రోడ్డు మీదకి వచ్చి ఇంకా ఎక్కువ చూపించడానికి కారణమైందేమో. బట్ ఏదైతే ఐదు సంవత్సరాలు కష్టపడ్డారు, దానికి ప్రతిఫలంగా వచ్చింది, దానికి ఆనందం. అయితే కొద్దిగా బాధాకరమైన విషయం ఏంటంటే, నామినేటెడ్ పోస్ట్ కంటే కూడా ఎలక్ట్రల్ పాలిటిక్స్లో ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. బట్ సూన్ అవుతుందని కోరుకుంటా ఉన్నాను. అందరూ ఇప్పటిదాకా మాట్లాడిన వాళ్ళందరూ కూడా అభినందనలు చెప్పారు, మంచిదే. అయితే అభినందనలు చెప్పి వదిలేస్తే సరిపోదు, ఏం చేయాలో కూడా చెప్పాలనే నా ఉద్దేశం. ఏమి చేస్తే బాగుంటుంది వచ్చే రెండు సంవత్సరాలు అనేది నా ఉద్దేశం. ముందుగా కుదిరితే ఒకటి నిర్భయ ఫండ్ ఉంది, దానికి ఆంధ్రప్రదేశ్ నుంచి పెద్దగా వాడుకోవట్లేదు అని ఎక్కువగా తీసుకొచ్చేదాన్ని ప్రయత్నించండి. రెండవది డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీస్ ఎక్కడా కూడా పెద్దగా వేయలేదు, వేసిన దగ్గర కూడా పెద్ద యాక్టివ్గా లేవు, దాన్ని కొద్దిగా చేసేదానికి ప్రయత్నించండి. మూడవది కొద్దిగా ఈ ఈ ఆన్లైన్లో అబ్యూజ్ అనేది చాలా విపరీతంగా ఎక్కువైంది. దాన్ని ఎంత తొందరగా సైబర్ క్రైమ్, దాన్ని క్రైమ్ అనేది రిపోర్ట్ చేయడం ఒకటి, దాని క్రైమ్ అనేది కంక్లూడ్ చేయడం అనేది ఇంకొకటి. దాన్ని కంక్లూడ్ చేయడానికి చాలా టైం పడుతూ ఉంది, దానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాని మీద కొద్ది దృష్టి సారిస్తే మంచిది, అది మీ పవర్లోనే ఉంది. నాలుగవది కొద్దిగా ఈ సినిమా వాళ్ళతో బెదిరించి మాట్లాడాల్సిన అవసరం లేదు, లేకపోతే వేరేగా మాట్లాడాల్సిన అవసరం లేదు, మామూలుగా మాట్లాడచ్చు వాళ్ళతో. పోర్ట్రేయల్ ఆఫ్ ఉమెన్, ఎలా మహిళల్ని సినిమాల్లో చూపిస్తూ ఉన్నారనే దాని మీద కొద్దిగా వారితో మాట్లాడితే వారికి ముందుగానే ఇదిగోండి ఇది మంచిది, దీనివల్ల ఈ విధంగా సమాజంలో మంచి జరుగుద్ది, ఇలా చేస్తే సమాజంలో ఇలాంటి ఇబ్బంది వస్తుందని వాళ్ళకి చెప్తే తప్పకుండా వాళ్ళని చూపించే విధానం కూడా మార్చుకుంటారని నా ఉద్దేశం. అది చేస్తారని ఆశిస్తూ ఉన్నాను తప్పకుండా. వీటితో పాటుగా మరీ ముఖ్యమైనది ఇంకొకటి, ముఖ్యంగా నా నియోజకవర్గంలో నేను ఎక్కువగా చూసేది చైల్డ్ మ్యారేజెస్, అది కూడా మీ పరిధిలోనే వస్తుంది. హ్యూమన్ ట్రాఫికింగ్, ట్రాఫికింగ్ కూడా దాదాపు లాస్ట్ వన్ ఇయర్లోనే అరవై ఆరు వేల మంది దాకా ఈ చైల్డ్ మ్యారేజెస్ కానీ వీటిల్లో కానీ చాలా ఇరుక్కోవడం జరిగింది. మన రాష్ట్రానికి సంబంధించి చాలా మేజర్ ఇష్యూ. మనం చాలా కని అంటే మనం అంత అర్బన్ ఏరియాస్లో ఉండి మనం గమనించట్లేదు, కానీ కొద్దిగా రూరల్ ఏరియాస్ రెంటచింతల, బొల్లాపల్లి ఆ ప్రాంతాలకు వెళ్తే చాలా విపరీతంగా అవుతూ ఉన్నాయి. దానిపైన దృష్టి సారించాలంటే ముఖ్యంగా స్కూల్స్తో టైఅప్ అయితే, గవర్నమెంట్ స్కూల్స్తో టైఅప్ అయితే అవుతుంది. అక్కడికి రీచ్ చేయడానికి, స్కూల్స్కి రీచ్ అవ్వడానికి ఈ డిస్ట్రిక్ట్ కమిటీస్ని ఉపయోగించి చేస్తారని చెప్పి ఈ సమయం ఇచ్చిన సమయం చాలా గోల్డెన్ టూ ఇయర్స్ అనేది కూడా చాలా లాంగ్ టైం. తప్పకుండా you should make a difference. ఉన్నామంటే ఉన్నామని కాకుండా ఉన్న టైంలో ఇది చేసాం, ఇది చేసాం, ఇది చేసాం అని చూపించుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశం చేస్తారని ఆశిస్తూ మరొకసారి అందరి తరపున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. నేను చాలా లేట్ అయిపోయింది, ఎక్కువసేపు మాట్లాడను. చెప్పాల్సిందంతా వచ్చిన అతిథులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడారు. సో ముందుగా నన్ను గుర్తించి, మా పోరాటాన్ని గుర్తించి, అమరావతి మహిళల ఉద్యమాన్ని గుర్తించి, వాళ్ళ గుర్తింపుని ఈరోజు నా రూపంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఈ పదవి ఇచ్చినందుకు ముందుగా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నిజంగా అంటే పదవి వచ్చిన పదవి వచ్చినందు ఆనందంగా ఉంది, కానీ అలాగే దానికి న్యాయం చేయగలం. ఎందుకంటే ఉద్యమంలో ఎలాగైతే మా మహిళలు మేము అంతా కలిసి చేసామో, ఆ ఉద్యమానికి ఎంతైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో మా మీద, ఆ ఎక్స్పెక్టేషన్స్కి మేము తూగగలగాలి. అలాగే రాజ్ కుమార్ గారు ఒక ట్రెండ్ సెట్ చేశారు, మహిళా కమిషన్ చైర్పర్సన్ అంటే ఇప్పటికీ నన్నపనేని రాజ్ కుమార్ గారు అనే అనుకుంటాము. సో మొదటి రోజున చెప్ ఫోన్ చేసినప్పుడు ఇదే చెప్పా, అంటే మీ గైడెన్స్ మాకు కావాలి, మాకు కొత్త ఇది, సో మీరు ఒక బాట వేశారు, సో ఆ బాటలో మమ్మల్ని కూడా గైడ్ చేసి అవసరమైనప్పుడు మీ సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. మహిళా కమిషన్ మీకు ఎంత ఎంత పేరు తెచ్చారో మహిళా కమిషన్కి, దాంట్లో సగమైనా లేకపోతే ఏమీ అనుకోకపోతే దానికి మించి కూడా నా బాధ్యతగా చేస్తానని అనుకుంటున్నా. అంటే మీ సహాయ సహకారాలతో thank you. ముఖ్యంగా మా అమరావతి మహిళలు నిజంగా అంటే నా కోసం, మన కోసం అనే చెప్పాలి, మన కోసం ఓపిక్గా ఇంతసేపు కూర్చొని ఇంత దూరం వచ్చి, ఇది ఎవరిదో కాదు మన అమ్మాయికి వచ్చింది ఈ పదవి అనే ఉద్దేశంతో ఒక బంధంతో మీరందరూ వచ్చి నా కోసం వచ్చినందుకు ముందుగా మీ అందరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇది అయిందంటే ఇది మీ వల్లే. సో నేను I mean నేను మీ మీ దాన్నే మీతో పాటు ఉన్నాను అనుకుని మీరు కూడా ఎవరికో బయట వాళ్ళకి రాలేదు, మా అమ్మాయికే వచ్చిందని మీరందరూ కూడా ఎంత ఆనందపడ్డారు, దానికి చాలా thank you, చాలా చాలా thank you. Sirisha కానివ్వండి, దుర్గా, గోవిందమ్మ, వరలక్ష్మి గారు, అంతా మాదొక ఐదేళ్ల ఆల్మోస్ట్ యుద్ధం. ఆ యుద్ధంలో ఏర్పడిన బంధాలు కూడా ఇవన్నీ. ఈ బంధాలు అలా ఇప్పుడు నేను తీసుకున్న పొజిషన్లో కూడా మీ అందరి సహాయ సహకారాలు ముందు ముందు కూడా కావాలని ఎప్పటికీ మన బంధం ఇలాగే ఉండాలని కోరుకుంటూ, ఇప్పుడు వరకు ఇంత ఆలస్యం అయినా కూడా మీరందరూ ఉన్నందుకు ముందుగా చాలా లేట్ అయింది, ముందుగా సారీ చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఇప్పటి వరకు ఓపికగా అందరు ఉన్న మీడియా మిత్రులకు కూడా thank you so much, చివరి వరకు కవర్ చేసి ఉన్నందుకు. జై అమరావతి. మహిళా కమిషన్ గురించి మనం అందరం మళ్ళీ కలుసుకున్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టుకొని మా ఎజెండాలు అవన్నీ మాట్లాడదామండి. ఇప్పుడు ఇది ఆత్మీయ సమావేశం కాబట్టి ఇంతమంది శ్రేయోభిలాషుల్ని, నా మంచి కోరుకునే వాళ్ళని ఈ ఒక ప్లాట్ఫామ్ మీద కలుసుకున్నందుకు, అలాగే నన్ను ఆశీర్వదించడానికి పెద్ద పెద్దలు టీడీపీ పార్టీ నాయకులు కానివ్వండి, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, వీళ్ళందరూ కూడా వచ్చి నా బాధ్యతను గుర్తు చేశారు. మహిళా కమిషన్ అంటే నిజంగా ఒక చాలా ఒక బరువైన బాధ్యత, దాన్ని అందరి సహకారంతో బాగా ముందు ముందు తీసుకెళ్తానని పేరు నిలబెట్టుకుని అనుకు కోరుకుంటూ thank you, ధన్యవాదాలు.